హల్లెలూయా. కేక్ ఉంటేనో క్యాండిల్ ఉంటేనో కాదు క్రిస్మస్, వాక్యం ఉంటేనే క్రిస్మస్. ఆనాడు ప్రాణాలు సైతం పానంగా పెట్టి క్రిస్మస్ చేసిన వాళ్ళు ఈరోజు ప్రాణాలు పోసుకోవడానికి, అంటే వారు ప్రాణ పోషణ కోసం క్రిస్మస్ చేసేవాళ్ళు. ఆనాడు ప్రాణాలు తెగించి క్రిస్మస్ చేశారు. ప్రభు కొరకు, క్రీస్తు కొరకు తమ ప్రాణాలు సోలిపోయారు, వదులుకున్నారు. కానీ ఈరోజు బ్రతకడం కోసం క్రిస్మస్లు జరుగుతున్న సందర్భాలు, సందడులు చూస్తూ ఉంటే చాలా వేదన. లైటింగ్లో క్రిస్మస్ కనపడాలి, పొగల్లో క్రిస్మస్ కనపడాలి, డ్రామాల్లో క్రిస్మస్ కనపడాలి. వాళ్ళు కనపడడానికే ప్రయత్నించే ప్రయత్నాలు చాలా ఉన్నాయి. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో సత్యాన్ని మీకు చెప్తున్నాను. క్రిస్మస్ అంటే కాస్త సందడి ఉండాలి కదా అండి. పంటికి ముక్కు ఉండాలి, ఒంటికి కొత్త బట్ట ఉండాలి, ఇంటికి అంటే కొత్త రంగులు ఉండాలి, ఇంటిపైన స్టార్ ఉండాలి, ఇంట్లో బారు ఉండాలి, కడుపు నిండా పోసుకుని క్రిస్మస్లో కూర్చోవాలి. ఇది కదా. ఇలాంటి దొంగ క్రిస్మస్లు దేవునికి ఇష్టం లేదండి.